CM revanthReddy గారి పరిపాలనలో ప్రజా పరిపాలన అని చెప్పడం మట్టుకే జరుగుతుంది. కానీ అదే ప్రభుత్వంలో, అదే తెలంగాణ రాష్ట్రంలో ఎంతో కాలంగా నిరుపేదలుగా ఉండి ఉద్యోగాలు రాక పుట్టకూడి కోసము, పొట్టకూడి కోసము వాళ్ళు ఆటో డ్రైవర్లు చిన్న ఆటోను పూర్తి డబ్బులు పెట్టి తీసుకోలేని పరిస్థితిలో కూడా అప్పులు చేసి ఫైనాన్స్లో తీసుకొచ్చి నెల నెల దాని ఫైనాన్స్ కిస్తీ కట్టుకుంటా వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. అంటే వాళ్ళు ఆటో నడుపుకుంటా జీవనాన్ని గడిపించే క్రమంలో ఈ రోజున వాళ్ళ కోసం పట్టించుకునే నాదుడే లేకుండా పోయి ఆటో డ్రైవర్లకు కూడా మేము ఏదో రకంగా చేస్తామని చెప్పిన ప్రభుత్వము ఇంతవరకు వాళ్ళ పరిస్థితిని పట్టించుకోకపోవడం ఎంత దారుణమైన విషయం అంటే, ఒక్కొక్క ఆటో డ్రైవర్ను చూస్తుంటే మీ ఎంత బాధ అనిపిస్తుందంటే, ఎందుకంటే ఎవరైతే పేదోళ్ళుగా ఉంటారో ఆ పేదోళ్ళ బాధ మళ్ళీ పేదోళ్ళకే తెలుస్తుంది. ఉన్నోళ్ళకి అర్థం కాదే, వాళ్ళు అట్లే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు అని అని అనుకునే పరిస్థితులు ఉంటారు కొంతమంది. అట్లనే మన ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు కూడా అదే పరిస్థితిలో ఉన్నది. మరి ఆటో డ్రైవర్లు ఏం పాపం చేసిర్రు? మరి ఆటో డ్రైవర్ల పరిస్థితులు, వాళ్ళ జీవన విధానం కానీ, మీరు ఒకసారి వాళ్ళ ఇళ్ళకి వచ్చి చూడు, ఎంతమంది ఫైనాన్స్లో డబ్బులు కట్టలేక ఒకరోజు బండి తోలి ఒకరోజు తోలక, ఒకవేళ బండి తీద్దామంటే ఆ డీజిల్ ఖర్చులకే లేకుండా అయిపోతున్నాయి వాళ్ళ. మరి అలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి మరి మీరు ఉపాధులు ఇయ్యరు, కనీసం స్వయం ఉపాధిగా వాళ్ళకై వాళ్ళన్నా ఏదో 10-20 వేలు పెట్టి ఆ ఫైనాన్స్లో తీసుకొచ్చి నడుపుకుందామంటేనేమో, పైగా మీరు వాళ్ళకు సోర్సెస్ లేకోకుండా మీరు ఫ్రీ బస్ ఇచ్చిండ్రు. ఫ్రీ బస్ ఇస్తే అలా ఎప్పటికైతే మళ్ళీ తిరగలేరు కదా, వాళ్ళకి అవసరాలు ఉన్నప్పుడు వాళ్ళు వెళ్తారు, ఓకే. కానీ అదే మరి సేమ్ థింగ్, మరి దాని మీదనే ఆధారపడి జీవనాన్ని గడుపుతున్న ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటిది? ఆటో డ్రైవర్లు అంటే స్వయం ఉపాధి వాళ్ళకు వాళ్ళు ప్రభుత్వం ఇయ్యలేక, మీ అసమర్థత గతంలో ఉన్న ప్రభుత్వం కానీ, మీరు గతం నుంచి వెళ్ళి పరిపాలించుకుంటున్న Congress ప్రభుత్వం కానీ, మొన్న 10 సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ నిట్ట నిలువుగా ఎవరికి ఉపాధులు లేకోకుండా నిరుద్యోగులకు మిగిలిస్తే, వారు ఈ రోజున ఏదో కొద్ది గొప్ప ఆ అమౌంట్తో తీసుకున్న ఆటోను తీసుకుంటా ఫైనాన్స్ కట్టుకుంటా వాళ్ళు నడుపుకుని జీవనాన్ని గడుపుతుంటే అటు ఏమో ఉద్యోగాలు ఇయ్యరు మీరు, ఇటు ఏదో స్వయం ఉపాధి చేసుకుంటున్న వాళ్ళకు సహాయం చేయరు. మరి మీరు నెల నెలకు వాళ్ళకి ఆటో డ్రైవర్లకు ఎందుకు ఇవ్వకూడదు? సంవత్సరానికి ఇంత ఇవ్వాలి, నెలకి ఇంత ఇవ్వాలి. మళ్ళీ ఆటో డ్రైవర్ల వాళ్ళ పోషణ ఎట్లా జరగాలి? మీరు కడతారా ఫైనాన్స్? ఫైనాన్స్లో తీసుకున్న పరిస్థితిలో వాళ్ళది ఎట్లా? ఇప్పుడు వాళ్ళకి ఇంటికి పోతే ఓ చుట్టపోడు వస్తే ఒక ఛాయ్ తాపియ్యాలన్నా కానీ ఎంతో కష్టతరంగా ఆటో డ్రైవర్లు బాధపడుతున్నారు. ఎందుకు, ఏం పాపం చేసిల్లు ఆటో డ్రైవర్లు? మీరు ఎందుకు వాళ్ళని పట్టించుకోవడం లేదు? ఒక్క రోజు నడవపోతేనే ఆ పొయ్యి వంట కాదు, ఒక్కరోజు నడపకపోతేనే. అంటే వాళ్ళకి వచ్చేదే 200, 300. పొద్దున్న దాకా డీజిల్ కొట్టుకొని తిరిగి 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 ఓ 300, 200, ఏదో ఒక రోజు కిరాయి పడ్డప్పుడు 500, 600 పడతాయి. మరి 500, 600 అది కూడా రోజు రావు. 300, 200 ఇవ్వో కొద్దిగా గొప్ప వస్తే ఏదో జీవనాన్ని గడుపుకుంటా సమాజంలో వాళ్ళ ఆత్మగౌరవంతో వాళ్ళు నడుస్తుంటే ఈ రోజు నా kcr ప్రభుత్వం ఏం చేయలేదు, ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు కూడా చేయడం లేకుండా అయిపోతాను. అంటే ప్రభుత్వాలను నమ్మి పేదవాడు మోసపోతూనే ఉన్నాడు. కానీ ఈ సర్కార్లు అనేటివి ఏ సర్కారు వచ్చినా పేదవాని దుఃఖాన్ని అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాయి. మరి ఏ రోజు వాళ్ళకి ఆటో డ్రైవర్లకు ఇప్పుడు న్యాయం చేస్తారు మీరు? మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తే చెప్తున్నాం, మీరు ఇకనైనా వాళ్ళని పట్టించుకోకపోతే, ఇకనైనా ఆటో డ్రైవర్ల కోసం ఆలోచించకపోతే, వాళ్లకు సరైన సౌకర్యాలు, సరైన వాళ్ళకు ఇప్పుడు మనీ లేకుండా పోయింది. మొత్తం ఫ్రీ బస్సులు చేయబట్టి వాళ్ళకు రూపాయి లేకుండా పోయింది. ఉట్ట ఖాళీగా బండి తీసుకుపోయి మళ్ళీ బండి ఇంటికి తీసుకురావాల్సి వస్తుంది. రోజు అప్పే అవుతుంది, రోజు అప్పే అవుతుంది. మీదికెళ్ళి ఏం ఖర్చు పెట్టుకుందామన్నా రూపాయి జేబులో ఉండలేకపోతున్నది. అప్పటికే వాళ్ళకు తొడిగిన బట్టలే 10 సార్లు వేసుకుంటారు. అంటే ఇది 2-3 జతలు ఉంటే, 2 జతలు ఉంటే వాటిని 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 సంవత్సరాల కొద్ది వాడతారు. ఏదో పండుగ వచ్చినప్పుడు మళ్ళీ ఒకటి మారుతారు. అంతకుమించి డ్రెస్సులు కొనుక్కోవాలన్నా కానీ ఆటో డ్రైవర్లకు ఉండవు. అది అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడు ఆయింత లేకోకుండా పోతాను.
మరి రేవంత్ రెడ్డి సర్కారు ఎందుకు కొత్త ప్రభుత్వం అనే ఉద్దేశం మీద ఎవరు కానీ వ్యతిరేకించలేదు, ఎవరు మాట్లాడలేదు. అప్పుడు మీకు అవకాశం ఇచ్చారు, ఇప్పటికి 10 నెలలు అవుతున్నది. ఆటో డ్రైవర్లు అట్లా కాదండి, మీరు 10 నెలల దాకా ఆగాలంటే వాళ్ళకి పోషణ ఎట్లా మీరు ఆలోచించరా? వాళ్ళు బిడ్డ పెళ్లి చేయాలన్నా, లేకుంటే బిడ్డ ఏదైనా ఫంక్షన్ చేయాలన్నా, లేకుంటే వాళ్ళకి బట్టలు కొనుక్కోవాలన్నా, వాళ్ళకు పిల్లలకి ఏదైనా పండ్లు తీసుకురావాలన్నా తీసుకురాలేని పరిస్థితిలో ఉన్న పరిస్థితి ఉన్నది ఆటో డ్రైవర్లది. మరి రేవంత్ రెడ్డి గారి సర్కార్కు మేము తీవ్రంగా డిమాండ్ చేసి చెప్తున్నాము, మీరు ఇమీడియట్గా ఒక నిర్ణయం తీసుకొని ప్రజలకు, ఆటో డ్రైవర్లకు మీరు సర్వీస్ అందియండి. వాళ్లకు ఏదైతే తగు వాళ్ళకు అమౌంట్ పరంగా మీరు ఖచ్చితమైన ఒక నిర్ణయం తీసుకొని వాళ్లకు సాయం చేయండి. లేదంటే మాత్రం ఆటో డ్రైవర్ల నుంచి వెళ్ళి ప్రతిఘటించడం జరుగుతుంది. అన్ని యూనియన్ల ఆటోలతోని మేము ఖచ్చితంగా మాట్లాడి రోడ్డు మీదకి వచ్చి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని మీకు హెచ్చరిస్తూ, ఆటో డ్రైవర్ల తరపు నుంచి మేము హెచ్చరిస్తూ, ఆ పరిస్థితి దాకా మీరు తీసుకు రావద్దని వారికి ఇమీడియట్గా వాళ్ళకు సొల్యూషన్ మీరే దాన్ని లేకోకుండా చేసిరు కాబట్టి మీరే దాన్ని సొల్యూషన్ చేసి వాళ్ళకు ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ జై భీమ్, జై భారత్.